అలసిన వానికి ఓరడించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్ నుండి సేకరించిన అనుదిన ధ్యానములు నవంబర్ తొమ్మిది వారు తృప్తిగా తినిన తర్వాత ఏమియో నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పను యోహాను వార్త ఆరు పన్నెండు ప్రభువైన యేసుక్రీస్తు ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించినప్పటికీ వాటిని పంచు ఆధిక్యత శిష్యులకే దక్కింది వాటిని పంచుమని ఆయన బలవంతులైన వారిని అడగలేదు కానీ శిష్యులకే చెప్పను ఇతరులు ప్రభుయేసుక్రీస్తు యొక్క జతపనివారు వారు కారు నిజముగా తిరిగి జన్మించి ప్రభువును వెంబడించువారే ఆయన జతపని వారు కాగలరు శిష్యులు నేసుక్రీస్తు ఆశీర్వదించిన రొట్టెను పట్టుకుని వెలుచున్నారు కేవలం ఆశీర్వదించబడిన వాక్యము మాత్రమే తృప్తిపరచబడగలదు చాలామందికి చాలా జ్ఞానము ఉన్నందున చాలా ప్రతిభావంతంగా వాదించగలరు అయినను వారట్లు మాట్లాడుట ద్వారా మంచి చేయరు కానీ కీడునే చేదురు ఇతర ప్రజలు కేవలం క్లుప్తంగా కొన్ని మాటలే మాట్లాడినను నీవు విరిగిన వారి మాటల నుండి బలమును ప్రోత్సాహమును పొందదు ఎందుకనగా పలకబడిన ప్రతి మాట ప్రభు అనేస్సు క్రీస్తుచే ఆశీర్వదించబడింది ప్రతి ఉదయము నీవిట్లు ప్రార్థన చేయవలను ప్రభువా నా పెదవులను నాలుకను గొంతును అభిషేకించుము నా బుద్ధిహీనతను నేను ఒప్పుకొనుచున్నాను ప్రభువా నేను కొందరికి సహాయము చేయవలనను కొనుచున్నాను కనుక ప్రజలకు అవసరమైన సరియైన మాటలను నాకు ఇచ్చి సహాయం చేయుము అప్పుడు దినమంతటిలో ఎవరో ఒకరు నీ ద్వారా జీవాహారము పొందుటను నీవు చూసదువు ప్రభుని యేసు ఎలా కేవలం కొన్ని మాటలైనను ప్రశ్నలు అడుగు వారికి సమాధానం చెప్పుటకు సరిపోవును ఆకలి కొని ఆత్మ నీ దగ్గరకు వచ్చిన ప్రతిసారి వారి ఆకలిని జీవాహారముతో తృప్తిపరచుటకు ప్రయత్నించము కొందరు చిన్న సమస్యతోనూ మరికొందరు పెద్ద సమస్యతోనూ చాలా సమస్యలతోనూ వచ్చుదురు కానీ మనం ప్రతి ప్రశ్నకు జవాబిచ్చినట్లు అందరినీ తృప్తిపరచునట్లు సిద్ధపడవలెను వారి కథనంతా వినుటకు సహనము చూపించుము దానికి ఎంత సమయం పట్టినూ సరే ఎందుకనగా నీకు కష్టం తీవ్రంగా కనిపించకపోవచ్చు కానీ వారికి అది ఎంతో ముఖ్యం వారి సమస్యలన్నిటికీ సరిపోవు ఆహారము మన దగ్గర ఉన్నది మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి మత్త స్వార్థ పద్నాలుగు ఇరవై ఈ భాగము నుండి వ్యర్థము చేయుట ప్రభువుకు ఇష్టం లేదని నేర్చుకునిచున్నాము మనము ప్రభువేసు శిష్యులముగా ఆకలి కొని వారిని తృప్తిపరచుట ముఖ్యముగా వేలాది ప్రజల ఆకలిని తృప్తిపరచవలనని నేర్చుకుందుము దీని ద్వారా మన జీవితంలో వ్యర్థముగా పాడు చేయుట లేక ఖర్చు పెట్టుట వంటివి ఉండకూడదని పాఠమును నేర్చుకున్నదము అయినను మనం చాలా వాటిని వ్యర్థపరుచు ఉందము మన సమయమును శక్తిని ఆహారమును ఇంకా చాలా ఇత్తరమైన వాటిని మనం వ్యర్థపరచుదుము అందువలనే మన జీవితంలో ఆకలిగొనిన ప్రజలను తృప్తిపరచలేని విధంగా ఉన్నవి దేవునికి వ్యర్థపరచుట ఇష్టం లేదు మన సమయమును మనం లాభదాయకముగా ఖర్చు పెట్టుచున్నామని యథార్థంగా చెప్పగలమా లేక మన సమయమును మనము వ్యర్థమైన సంభాషణల కొరకు లేక విలువలేని వాటి కొరకు వేపరుచుస్తున్నామా ఉదాహరణకు నీవు బస్సు లేదా రైలు కొరకు ఒకటి లేదా రెండు గంటలు వేచి ఉండవలసి వచ్చును అలాంటి సమయంలో నీవు ఏవో పత్రికలను లేక పుస్తకములను చదువుటలో లేక అటు ఇటు తిరుగుచున్న మనుషుల వైపు లేక గోడల వైపు చూచుటలో గడుపుచున్నావా నీ సమయమును చక్కగా సద్వినియోగం చేయుచున్నానని నీవు చెప్పగలవా బస్ స్టేషన్లో కానీ రైల్వే ప్లాట్ఫామ్పై కానీ సమయమును బైబులును ధ్యానించటలో లేక సాక్ష్యమును చెప్పడంలో లేక మరేదైనను ఉపయోగపడు విధానములో సద్వినియోగం చేసుకున్న వలను నీవు ప్రతి క్షణమును చక్కగా ఉపయోగించుకున్న వలను ఎందుకనగా ఆత్మీయముగా తృప్తిపరచవలసిన ఆకలిగొనిన అక్కరగల ప్రజలెందరో కలరు ప్రైజ్ ప్రైజ్లాడ్